రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరిలో ఈ కాండం తొలిచే పురుగు, ఆకు చుట్టు పురుగు నివారణ కోసం మనం వచ్చేసరికి చాలా ఎక్కువ ఖరీదు పెట్టి మందులు కొంటూ ఉంటామండి. తక్కువ ఖరీదుతో మనం సరైన యాజమాన్య పద్ధతుల ద్వారా ఈ కాండం తొలిచే పురుగు మరియు ఈ ఆకు చుట్టు పురుగుని నివారించుకోవచ్చు. వాటిల్లో ముందుగా ఆకు చుట్టు పురుగు నివారణ కోసం మనం ఏం చేయగలమో ఇప్పుడు తెలుసుకుందాం. ఆకు చుట్టు పురుగు ఎక్కువగా ఆశించిన పొలాల్లో ఈ ఆకు చుట్టు పురుగు అనేది మనకి పొలాల్లో పైరు నాటిన 10వ రోజు నుంచి 30వ రోజు వరకు కూడా ఈ ఆకు చుట్టు పురుగు అధికంగా ఆశిస్తూ ఉంటుందండి. దీని నివారణ కోసం వరి పొలంలో మనం 15 రోజుల పైరు సమయంలో మనం ఎక్కువ ముళ్ళు ఉండే ముళ్ళమండ కనుక పైరు మీద మనం లాగితే ఈ ఆకులు సీలి మధ్యలో ఉండే ఆకు చుట్టు పురుగు రాలిపోయి నీళ్ళలో పడి చనిపోతుందండి. ఇది ఒక రకమైన యాజమాన్య పద్ధతి. ఇంకా రెండవ పద్ధతి వచ్చేసరికి పైరుకి ధారాళంగా గాలి వెలుతురు ఉండేటట్టు మనం నాట్లు వేసుకునేటప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి. దీనివల్ల సూర్యరశ్మి ప్రతి మొక్కకి సోకి ఒకవేళ ఎక్కడన్నా గుడ్లు ఉన్నా చాలా వరకు గుడ్లు సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయిపోయి చనిపోతాయి. ఇక ఇలా ఏమీ చేయలేని పరిస్థితుల్లో మనం మందులు వాడుకుంటుంటామండి. యాంప్లిగో అని, కొరాజెన్ అని, అది కూడా కాకుండా ఈ ఫేమ్ అని అంటే బ్లూ బెండమైడ్, ఇలాంటి మందులు మనం స్ప్రే చేసుకొని ఈ ఆకు చుట్టు పురుగు మరియు కాండం తొలిచే పురుగుని నివారించుకుంటాం. ఈ మందులు వచ్చేసరికి ఈ ఫేము, కొరాజెన్ అనేవి రేట్లు బాగా ఉంటాయి. వీటి కోవకు చెందిన మరో మందు సింజెంటా కంపెనీ వారిది incipio అని వచ్చిందండి. దీంట్లో టెక్నికల్ వచ్చేసరికి ఐసోసైక్లోసిరమ్ అనే టెక్నికల్ తోటి 18.1% గాఢతతోటి మనకి మార్కెట్లో దొరుకుతుంది. దీని ధర వచ్చేసరికి మనకి 120 ml ఒక ఎకరానికి వాడుకోవాలి. దీని ధర వచ్చేసరికి 120 mlకి 1500, కొన్ని దగ్గరలో అయితే 1200 కూడా మనకు దొరుకుతుంది.
పావు లీటర్ వచ్చేసరికి మనకి 2600 దాకా, అంటే 2600 వరకు మనకు ఉంటుంది. ఇంత ఖరీదు బట్టి మనం వరి పొలంలో మందులు పిచికారీ చేసినట్లయితే రైతుకి మిగిలేది ఏమీ ఉండదండి. ఎలాంటి పరిస్థితుల్లో ఇంత ఖరీదు గల మందులు వాడుకోవాలంటే ఇక మన చేయి దాటిపోయింది అనుకునేటప్పుడు మాత్రమే ఈ ఖరీదైన మందులు వాడాలి. ఇప్పుడు incipio గురించి మనం తెలుసుకుంటాం. ఇందులో ఐసోసైక్లోసిరం అనే మందు 18.1% ఉంటుంది. ఇది పిచికారీ చేసిన వెంటనే ఇది ఆకు చెట్టు మొత్తం పాకి అంతర్వాహిక కీటకనాశినిగా పనిచేసి మొక్క లోపల ఉన్న కాండం తొలిచే పురుగును కూడా ఇది చంపేస్తుంది. దీని ధరకు తగ్గట్టే ఇది పని కూడా చేస్తుందండి. దీన్ని పిచికారీ చేసేటప్పుడు మనం ఎక్కడ కొరవ పోకుండా, ఎక్కడ ఖాళీ లేకుండా జాగ్రత్తగా పిచికారీ చేసుకున్నట్లయితే ఎంత ధర పెట్టి మనం మందు కొన్నా ఇదైతే మనకి కనిపిస్తుంది. చాలా బాగా పనిచేసిందండి మాకైనా కానీ. దీన్ని మనం వరి పొలంలో వాడుకునేటప్పుడు ఆలోచించి వాడాలి. ఇది ఇంత ఖరీదైన మందు వాడటం వల్ల మనకి సరైన దిగుబడి రావాలి. అలా రావాలంటే మిగతా తీసుకోవలసిన యాజమాన్య పద్ధతులు కూడా సరిగా తీసుకున్నట్లయితే మంచి దిగుబడులు అయితే వస్తాయండి. రైతు సోదరులారా, మీరు కొంచెం ఆలోచించి మొదటి నుంచి యాజమాన్య పద్ధతులు కరెక్ట్గా పాటించినట్లయితే ఈ ఫేము, కొరాజిను, incipio ఇలాంటి పెద్ద ఖరీదైన మందులు వాడకుండానే అధిక దిగుబడులు సాధించగలం. ఇక ఎటు మనకి అవకాశం లేదనుకున్న సమయంలోనే ఇలాంటి పెద్ద మందులు జోలికి వెళ్ళగలరు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.